భానుమతమ్మ రూమ్లో ఉంటుంది. శృతి పరిగెత్తుకుంటూ భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి ఆ పున్నమి ఏం చేసిందో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఏం చేసిందే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మర్డర్ చేసి నేరస్తుడిగా జైల్లో ఇన్ని రోజులు ఉన్నాడు కదా ఆ శివదేవయ్య, అతన్ని నిర్దోషిగా విడిపించి డైరెక్ట్గా మన ఇంటికే తీసుకొచ్చింది అని శృతి చెప్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదమ్మమ్మ, నేరస్తుడికి మా ఇంట్లో ఖాళీ లేదు, మర్యాదగా అతన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించండి అని చెప్పాలి అని శృతి భానుమతమ్మతో చెప్తూ ఉంటుంది. ఏదో నాలుగు రోజులు ఉంటా అంటే ఊరుకుంటాం, కానీ మొత్తానికే ఇక్కడే ఉంటా అంటే ఎలా కుదురుతుంది? పున్నమితో నేను మాట్లాడతాను అని భానుమతమ్మ చెప్తుంది. ఇక మరోవైపు పున్నమి శివదేవయ్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ, శృతి, కళావతి, కళాధర్ పున్నమి దగ్గరకు వస్తారు. భానుమతమ్మ శివదేవయ్యను చూస్తుంది. శివదేవయ్యను చూడగానే ఒకరోజు తన చిన్న కూతురు ప్రభావతి శివదేవయ్య బండి మీద వెళ్తూ భానుమతమ్మకు కనిపిస్తారు. భానుమతమ్మ శివదేవయ్యను చూడగానే ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు కళావతి, ఇదేంటి మా అమ్మ ఆ పున్నమిని ఏమీ అనకుండా అలానే ఆలోచిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో భానుమతమ్మ శివదేవయ్య తన సొంత అల్లుడని తెలుసుకోబోతుందా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.